వైకుంఠపాళిపై పారే ప్రతిపాచిక నీదే.
అందరికీ నమస్కారం అండి. నేను ఉమాభారతి. వైకుంఠపాళి పదవ భాగం. గడిచిన పన్నెండేళ్లలో మరో దఫా అమెరికాలోని ఆలయాలకి నిధుల సేకరణ కార్యక్రమాలు చేయడం, అందుకు నేను రాసిన దేవీ స్తోత్రమాలిక, టెంపుల్ బెల్స్, గురువే నమః, మానసపుత్రి, ఈ జగమే నాట్యమయం ఇటువంటి నృత్య నాటికలకి గుర్తింపు రావడం నాలో ఓ కొత్త ఉత్సాహాన్ని నింపింది. ప్రతి ఏటా జరిగే ఆటా తానా ప్రపంచ తెలుగు సభల్లో కొత్త నృత్య కథనాలతో పాల్గొని కొన్నిమార్లు అత్యుత్తమ ప్రదర్శన, అవుట్స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అవార్డులు అందుకున్నాము. అదంతా అలా ఉంటే ఓ కంట పన్నీరు మరో కంట కన్నీరు అన్నట్టు కొద్ది కాలం నా వంతు చింతలు చీకాకులు కూడా వెంటాడాయి. ఒకింత అనారోగ్యానికి గురై అబ్డామినల్ సర్జరీ అయి హాస్పిటల్లో ఉన్న సమయంలోనే మా అమ్మ గుండెపోటుతో హఠాత్తుగా మరణించడం నాలో తట్టుకోలేనంత దుఃఖాన్ని నింపింది. అమ్మ ఆఖరి చూపు కూడా దక్కలేదన్న వ్యధ నన్ను చాలా కాలం బాధించింది. ఇక డాన్స్ స్టూడియోల నిర్వహణలోనూ మార్పులు చోటు చేసుకున్నాయి. ఐదేళ్ల క్రితం ఎప్పుడైతే మియా క్యాన్సర్ హాస్పిటల్కి స్పోక్స్ పర్సన్గా పనిచేయసాగిందో అప్పటి నుండి బేపోర్ట్ క్లాసుల నిర్వహణ కొంత కుంటుపడింది. కాక హ్యూస్టన్ స్టూడియోలో నాకు శిష్యుల సంఖ్య పెరగడంతో బేపోర్ట్ స్టూడియోని వైదేహి, రాగిణి, తారల అజమాయిషీలో ఉంచాము. రెండు వారాలకో నెలకో ఓ మారు వెళ్లడం చేస్తున్నాను. మియా ఆరోగ్యపరంగా అయితే బాగానే ఉంది. మూన్ షాట్స్ రీసెర్చ్ ట్రీట్మెంట్తో ఆమె వ్యాధిని అరికట్టగలుగుతున్నారని విన్నాను. కూతురు తారలోనూ ఊహించనంత మార్పు ప్రస్ఫుటంగా కనపడుతుంది. హైస్కూల్ అయ్యాక తన తండ్రి ఆఫీస్లోనే పనిచేయసాగింది. రెండేళ్ల క్రితం ఆ అమ్మాయి చేత కూచిపూడి రంగప్రవేశం కూడా చేయించాను. ఇక వైదేహి త్వరలో కార్డియాలజీ రెసిడెన్సీ పూర్తి చేయనుంది. హైస్కూల్ నుండి తన స్నేహితుడు, సహచరుడు అయిన వరుణ్ణి వివాహం చేసుకోబోతుంది. తండ్రి ఆరోగ్యం క్షీణిస్తుందని మాత్రం బాధపడుతుంది. ఆమె తల్లి మాలినీయే తండ్రిని కంటికి రెప్పలా చూసుకుంటుందని కూడా చెబుతుంది. రాగిణి, మాధవ్లు ఇద్దరూ మియా వాళ్ల వ్యాపారాలకి అడ్మినిస్ట్రేటర్స్గా పనిచేస్తున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. రాగిణి, మాధవుల్లో ఎవరో ఒకరు బేపోర్ట్ స్టూడియో పని మాత్రం శ్రద్ధగా నిర్వహిస్తారు.
కాత్యాయని మనోహర్కి కూడా ఇద్దరు పిల్లలు. కాలిఫోర్నియా వదిలి కాత్యాయని వాళ్ళు ఆరేళ్లగా హ్యూస్టన్లో స్థిరపడ్డారు. నృత్యాన్ని కొనసాగిస్తూ హ్యూస్టన్ స్టూడియోలో నాతో పాటు నృత్య శిక్షణ నిర్వహిస్తుంది కాత్యాయని. అంతేకాక వాయిస్ ఆఫ్ ఏషియా అనే టీవీ ఛానల్ ప్రొడ్యూసర్గా నగరంలో జరిగే ముఖ్యమైన భారతీయ వేడుకలకి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ కమ్యూనిటీలో మంచి పేరు తెచ్చుకుంది. ఇకపోతే మా అబ్బాయి సత్య మెడిసిన్ పూర్తి చేసి న్యూయార్క్లో రెసిడెన్సీ చేస్తున్నాడు. మా అమ్మాయి మెడిసిన్ చదువుతోంది. ఇప్పటి నా ప్రస్తుత పరిస్థితికి వస్తే మూడు నెలల తేడాతో రెండు మార్లు జరిగిన సర్జరీల నుండి త్వరగానే కోలుకున్నాను. నాన్నని చూడ్డానికి ప్రయాణం ఏర్పాట్లలో ఉండగా ఆంధ్రప్రదేశ్ తెలుగు యూనివర్సిటీ నుండి అంతర్జాతీయ కూచిపూడి సభలకు పర్ఫార్మింగ్ ఆర్టిస్టుగా ఆహ్వానం అందింది. దాదాపు పాతికేళ్ల తరువాత నాన్నగారి కోసం నృత్య ప్రదర్శన చేయడానికని కూడా వెళ్ళి పాల్గొన్నాను. సభలు ముగిసిన మరునాడు పొద్దుటే నాన్న కాఫీ సేవిస్తూ, ఏమ్మా ఉమా, ఇక నుండి నీవు కొంత సమయం కేటాయించి సాహిత్య రంగంలో కృషి చేయవచ్చు కదా అన్నారు. ఆశ్చర్యమనిపించినా నాన్న నాకు కొత్త మార్గం చూపించారని అనుకున్నాను. మరో రెండు వారాలు నాన్నగారితో గడిపి తిరిగి ఇల్లు చేరాను. ముందుగా నా పదకొండవ ఏట నేను రాసి దాచేసిన బుద్ధిమంతుడు, నేలరాలిన తార కథలని బయటికి తీసి వాటిని తిరగరాశాను. సమయం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి రాయడం మొదలుపెట్టాను. అలా రాసిన ఓ వ్యాసం గురించి మా వారితో ఓ మారు ముచ్చటిస్తుండగా న్యూయార్క్ నుండి రవి బాబాయ్ ఫోన్ చేశారు. ఫోన్లో బాబాయ్ చెప్పిన విషయం విని నిర్ఘాంతపోయాను. భర్తతో శాన్ హోజేలో నివసిస్తున్న వారి పెంపుడు కుమార్తె వెన్నెల రెండు రోజుల క్రితం ఆత్మహత్య చేసుకుని చనిపోయిందని, అది తట్టుకోలేని పిన్ని షాక్లో నుండి డిప్రెషన్లోకి వెళ్ళిందని చెబుతూ ఆయన మాట తడబడింది. విన్న నేను చేష్టలుడిగి మౌనంగా కూర్చుండిపోయాను. అంజలి పిన్ని, రవి బాబాయిలు అమెరికాలో మాకున్న ఆప్తులలో పెద్దవారు. నా పట్ల అభిమానంగా ఉంటారు. వెంటనే న్యూయార్క్కి వెళ్ళి రమ్మన్నారు మావారు. ప్రయాణం చేసినంతసేపు వెన్నెల అనే అమ్మాయి మా పిన్ని బాబాయిల జీవితాల్లోకి ప్రవేశించిన వైనం గుర్తు చేసుకున్నాను. తన అక్కగారి ఆకస్మిక మరణంతో ఆమె ఐదేళ్ల కూతురు వెన్నెలని చేరదీసింది పిన్ని. వ్యసనాలకి బానిసైన వెన్నెల తండ్రి బిడ్డని పెంచే బాధ్యత అప్పటికైతే వదిలిందని సంతోషించాడట. అప్పట్లో వైజాగ్ అమెరికన్ కాన్సులేటుకి పనిచేసే రవిబాబాయ్ పదవీ విరమణ తరువాత అమెరికాలో స్థిరపడాలనుకున్నారు. వెన్నెలని దత్తత తీసుకుని తమతో పాటు అమెరికా తీసుకువెళ్లాలనుకున్నారు. కానీ వారి ఆశలపై నీళ్లు జల్లాడట అమ్మాయి తండ్రి. చేసేది లేక వెన్నెలని అక్కడే వదిలి తమ కొడుకు రఘుతో అమెరికా వచ్చేశారు పిన్ని బాబాయిలు.
కొన్నేళ్లయ్యాక అమ్మాయి కాలేజీ చదువు ముగిశాక వెన్నెల తండ్రిని ఒప్పించి తమ బంధువుల అబ్బాయితో ఆ అమ్మాయి వివాహం జరిపించారు పిన్నివాళ్లు. వారికి మంచి జీవితమివ్వాలన్న ఉద్దేశంతో నాలుగేళ్ల క్రితం యుఎస్ఏకి రప్పించి కాలిఫోర్నియాలో కాపురం పెట్టించారు. ఇంతలోనే మరి వెన్నెల జీవితం ఇలా అర్ధంతరంగా ఇంత విషాదంగా ముగేయడం చాలా బాధనిపించింది. న్యూయార్క్ చేరాను. ఎంతో చలాకీగా ఉండే అంజలి పిన్ని దిగులుతో నిద్రాహారాలు మాని మాటా పలుకు లేకుండా అయిపోవడం ఆందోళన కలిగించింది. బాబాయి వాళ్లకి తెలిసిన సైకియాట్రిస్ట్ వద్దకు పిన్నిని బలవంతంగా తీసుకుని వెళ్ళాము. వెన్నెల విషయం వివరించి ఆమె బలవన్మరణానికి ముందు పిన్నికి రాసిన ఉత్తరాన్ని డాక్టర్ చేతిలో పెట్టారు బాబాయ్. ఆ ఉత్తరాన్ని రెండు మార్లైనా చదివాక తన ఎదురుగా దిగులుగా కూర్చొనున్న పిన్నితో, చూడు అంజలి, వెన్నెల ఇలా చనిపోవడం చాలా శోచనీయం. చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు కదా, నీవు కాస్త నిమ్మళంగా ఉండాలి అంటూ డాక్టరమ్మ తన సీటు నుండి లేచి వెళ్ళి పిన్ని పక్కన కూర్చొని ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. వెన్నెల ఉత్తరం చదివాను. ఏడేళ్లపాటు అమ్మకన్నా మిన్నగా ప్రేమను పంచి తిరిగి తనని తండ్రి వద్ద వదిలి నీవు వెళ్ళిపోవడం జీర్ణించుకోలేకపోయానని, చిత్తుగా తాగి తరచుగా కొట్టే తండ్రికి సేవలు చేస్తూ ఓ అనాథలా జీవించానని వాపోయింది ఆ అమ్మాయి. తనంటే ఇష్టపడుతున్న క్లాస్మేట్ శ్రీధర్ని పెళ్లాడాలనుకున్న సమయంలో తండ్రి ద్వారా శ్రీధర్ని బెదిరించి ఊరి నుండి తరిమించి తనతో సంప్రదించకుండానే మీరు తన వివాహం జరిపించారంటూ అసహనాన్ని వెలుబుచ్చింది. భర్త సంజీవ్తో సఖ్యత, ప్రేమ, గౌరవం లోపించిన వైవాహిక జీవితం ఓ నరకంగా మారడంతో దిక్కుతోచని పరిస్థితిలో ప్రతిఘటించే ధైర్యం లేక ఈ లోకాన్ని వదిలిపోతున్నానని రాసింది ఆ అమ్మాయి అని కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయింది డాక్టరమ్మ. అయినా నాకు తెలియక అడుగుతున్నాను, మీ మధ్య తల్లీ కూతుళ్ల బంధం ఇంతలా బలపడినప్పుడు ఆ అమ్మాయిని దత్తత తీసుకుని ఇక్కడికి తెచ్చేయవలసింది కదా, ఆ ఆలోచన రాలేదా అడిగిందామె పిన్నిని. అమ్మాయి తండ్రి అందుకు ఒప్పుకోలేదని, వెన్నెలతో దత్తత విషయంగా ఏదన్నా అంటే మాటలు కూడా ఉండవని బెదిరించాడని చెబుతూ కళ్ళు తుడుచుకుంది పిన్ని. మరి అందుకు వెన్నెల అతనికి ఎదురు తిరగలేదా అని అడిగిన డాక్టర్ ప్రశ్నకు ఆ అమ్మాయి స్వతహాగా మెతక, భయస్థురాలు. పసిపిల్లగా ఉన్నప్పటి నుండి అతని చేతుల్లో దెబ్బలు తినడంతో తండ్రి ఎదుటకి రావడానికి కూడా భయపడేది వెన్నెల.
మేమైనా మరేం చేయలేక ఆమె చదువు అయ్యేంత మటుకు ఆగి దాని పెళ్లి విషయం బావగారి వద్ద ఎత్తినప్పుడు తనకి ఐదు లక్షలు కానుకగా ఇస్తేనే తన కూతురి పెళ్లి మాటలు సాగనిస్తానని తన అనుమతికి మా వద్ద లంచం కూడా తీసుకున్నాడు. ఆ ముడుపు కూడా చెల్లించి మా బంధువు సంస్కారవంతుడు అయిన సందీప్తో వివాహం జరిపించాము. నా వెన్నెల నా కళ్ళెదుట ఉంటుందని ఇక్కడికి పిలిపించాము. కాని నా ప్రయత్నాలన్నీ శాపాలుగా మారి దాన్నిలా కాటేస్తాయని అనుకోలేదు వాణి అంటూ ఉప్పెనలా పొంగుకొచ్చిన వేదనతో తల్లడిల్లిపోయింది పిన్ని. ముఖం తుడుచుకోమని టిష్యూ అందించి తిరిగి వెళ్ళి తన సీటులో కూర్చుంది డాక్టర్ వాణి. గదిలో కాసేపు మౌనం తాండవించింది. చూడు అంజలి, తల్లిలా సాకిన నీకు మనసులేని కన్నతండ్రికి నడుమ వెన్నెల జీవితం ఇలా ముగియడం బాధాకరమే. వెన్నెల నీకు రాసిన ఉత్తరాన్ని కూడా చదివాను కనుక ఓ సైకియాట్రిస్ట్గా నేను ఆలోచిస్తున్నాను. కన్న తల్లిలా ఆదరించిన నీవు ఉన్నట్టుండి తన జీవితం నుండి నిష్క్రమించటం వెన్నెలకి శరాఘాతమే అయింది. మీ ప్రాపకంలో చక్కని వ్యక్తిత్వం ఉన్న యువతిగా ఎదగవలసిన ఆ అమ్మాయి భావోద్వేగాలకు అతిగా లోనై కొంత సమతుల్యతను కోల్పోయింది. నిజానికి ఇటువంటి సమస్యలని నా ప్రాక్టీస్లో చూస్తూనే ఉంటాను. పిల్లల మనస్తత్వాల గురించి సూక్ష్మంగా ఆలోచించి వ్యవహరించాలి అంటూ నిట్టూర్చింది డాక్టర్ వాణి. మరో రెండు రోజులు న్యూయార్క్లోనే ఉండి పిన్నికి ధైర్యం చెప్పి తిరుగు ప్రయాణం అయ్యాను. హ్యూస్టన్ చేరేపటికీ మా వారు చెప్పిన విషయం విని ఉత్సాహంగా అనిపించింది. మా అబ్బాయి తన ఫ్రెండ్ కామినితో మమ్మల్ని చూసేందుకు వస్తున్నాడట.
వైకుంఠపాళిపై పారే ప్రతిపాచిక నీదే.